హాయ్ అండి, అందరికీ నమస్తే. మా మనవళ్ళకి భోగి రోజు bogipallu పోసామండి మేము. bogipallu పోసేటప్పుడు కావాల్సినవి రేగిపళ్ళు, ప్రత్యేకించి రేగిపళ్ళు, చిల్లర కాయిన్లు, చెరుకు ముక్కలు, అదేవిధంగా ఎర్రదుంప ముక్కలు, నానబెట్టినటువంటి శనగలు, పూల రేకులు, చిల్లర కాయిన్లు, ఇట్లా ఇవన్నీ కలిపి bogipallu పోస్తామండి. bogipallu పో పోసే ముందు ఫస్ట్ తల్లి, పిల్లల తల్లి కృష్ణుడికి మనం కృష్ణుడికి ఫస్ట్గా దీపం పెట్టి కృష్ణుడికి ముందు పొయ్యాలి. పోసిన తర్వాత తల్లి తన పిల్లలకి పొయ్యాలండి. రేగిపళ్ళకి ప్రత్యేకించి తల్లి తల్లి దీవెనలే అవసరం అండి. తల్లి ఫస్ట్ పళ్ళు తీసుకొని సవ్య దిశలో, అపసవ్య దిశలో రెండు క్లాక్ వైజ్, యాంటీ క్లాక్ వైజ్ అట్లా డైరెక్షన్స్తో తిప్పి పిల్లల తల మీద వేసి ఎటువంటి ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, దిష్టి దోషాలు, grahadosalu ఏమీ ఉండకుండా పిల్లలు ఎల్లప్పుడూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలి అని తల్లి దీవిస్తా తల్లి ఫస్ట్ రేగిపళ్ళు పిల్లలు అదే bogipallu పోస్తుందండి. తర్వాత భోగి తల్లి అయిన తర్వాత పెద్దవాళ్ళు ఇంట్లో తండ్రి, తాత, అమ్మమ్మ ఇట్లా అలాగే ముత్తైదువులను కూడా పిలిచి పోయిస్తామండి. ఇక అమ్మమ్మ, నేను, మా వారి పక్కన తాత, ఆయన కూడా ఇద్దరమే పోస్తున్నాము. భోగిపళ్ళలో ప్రత్యేకించి రేగిపళ్ళు మాత్రమే పోస్తారు. ఎందుకంటే రేగిపళ్ళకి బదిరీ ఫలాలు అంటారండి. ఆ బదిరీ ఫలాలకి ఎంత శక్తి ఉందంటే పిల్లలకి మనకి తల మధ్యలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఈ రేగిపళ్ళని పోయడం వల్ల ఆ పళ్ళు రా బ్రహ్మరంధ్రంకి తగిలి పిల్లలకి మంచి జ్ఞానం వస్తుందటండి. జ్ఞానం వచ్చి విద్యాబుద్ధులు వాళ్ళకి పెరుగుతాయట. అదేవిధంగా ఈ ఇలాగ దిష్టి తీసి పోయడం వల్ల, దిష్టి అనమాట, వాళ్ళకు ఉన్నటువంటి దిష్టి, grahadosalu, దృష్టి దోషాలు ఇలాంటివన్నీ పోవాలని ఇట్లా రేగిపళ్ళు పెద్దవాళ్ళతోటి ముత్తైదులతోటి పోయిస్తామండి. ఎంతమందినైనా మనం పిలుచుకోవచ్చు, కాకపోతే కనీసం ఒక ఒక ఐదుగురినన్నా పిలవాలని చెప్పేసి మేము కాలనీలో ఉన్నటువంటి పక్కిళ్ళ వాళ్ళు ఒక ఐదుగురిని పిలిచి పిల్లలకి పోయించానండి. ప్రతి ఒక్కరు ఇట్లా వచ్చి సవ్య దిశలో, అపసవ్య దిశలో అట్లా clock wise, anti clock wise దీనిలో పోస్తారండి పళ్ళు. చూసారా, వాళ్ళు వచ్చి రేగిపళ్ళు పోసిన తర్వాత వాళ్ళకి తాంబూలం ఇచ్చి ఇలాగ దండం పెట్టుకోవాలండి. ఇది ఈ ఆచారం అనేది పెద్దలు పూర్వకాలం నుంచి పెట్టిన ఆచారం అండి. వాళ్ళు ఏది పెట్టినా కూడా సైంటిఫిక్ రీజన్ ప్రతిదానికి ఉంటుందండి. చెప్పాను కదా, పెద్దవాళ్ళు ఇట్లా పెద్దవాళ్ళు వాళ్ళ ఆశీస్సులు పిల్లలకి ఎప్పటికీ ఉండాలి, వాళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని పోయించామండి. ఇప్పుడు మా కాలనీలో మా ఫ్రెండ్స్ పెద్దవాళ్ళు వాళ్ళ మనవాళ్ళు ఇద్దరు కూడా వాళ్ళ ఇంటికి వచ్చారు. వాళ్ళని కూడా తీసుకురమ్మన్నాము, వాళ్ళని కూడా పక్కన కూర్చోబెట్టాము.
చూసారా చక్కగా ఎంత చక్కగా అందరూ కూడా ఇలా ముత్తైదువులు పెద్దవాళ్ళతో అందరితోటి bogipallu పోయించి పిల్లలకి ఇలాగా చేయించడం వల్ల వాళ్ళకి ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా ఉంటారండి. చూసారా ఇలా ప్రతి ఒక్కరు ఇంట్లో పిల్లలు దీనికి ఏం ఆనవాయితీ ఉండాలి. వీళ్ళు మా మరిది గారు, మా తోటికోడలు, వీళ్ళు వీళ్ళు వచ్చేసరికి తాత అమ్మమ్మని చూసేసరికి వీళ్ళకి పిల్లలకి సంతోషం అయిపోయింది. వీళ్ళు వచ్చేసరికి లేట్ అయింది. లేట్ అయ్యేసరికి వాళ్ళని చూసి సంతోషం అయిపోయి పిల్లలు చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు. తాత అమ్మమ్మ వచ్చేసరికి చెప్పిన మాట వినకుండా పిల్లలు ఇద్దరు వాళ్ళని చూసేసరికి ఆనందం అయిపోయింది పిల్లలకి, చక్కగా ఆడుకుంటున్నారు. చూసారా పిల్లల తాత అమ్మమ్మలతో బాగా దీనిగా ఉంటారు. వీడు మా మరిది గారు బాబు, మామ మామయ్యని చూసేసరికి వీళ్ళకి ఎంత ఆనందం అయిపోయింది. మా బాబు ఇక్కడ ఉండడు, మా మా మరిది గారు బాబు వచ్చాడు. వచ్చేసరికి వాడిని చూసేసరికి చాలా హ్యాపీ అయిపోయింది. చూసారు కదా ఈ వీడియో. ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇలాగా పిల్లలతో bogipallu పోయించుకొని ముత్తైదువులకి తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు వస్తాయండి. ఇలా చూసారు కదా ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి.
మంగళం మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం.
ఎవరు లేరు నన్నయ్య అందరు పిల్లలే. మరి మూసేసినట్టు అయిపోయింది.
మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం.
వీడు కనిపించట్లే అస్సలు.
మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. వనజగమ్మున ధిక్కరించడి వదన శోభకు మంగళం. కరుణరసమును చిందుచుండడి కన్నుదోయికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం.
ఇచ్చుడు ఇచ్చుడు అమ్మ సాయి.
మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. శిరమునందున మెరయుచుండెడి నెమలి పించకు మంగళం. శిరమునందున మెరయుచుండెడి నెమలి పించకు మంగళం. శ్యామలాంగుని కన్న తంజయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. బ్రహ్మచే పూజించబడిన చరణయుగలికి మంగళం. బ్రహ్మచే పూజించబడిన చరణయుగలికి మంగళం. జగములన్నీయు కన్న తండ్రగు చక్కనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం.
మంగళం. రాధికా పరివేష్టితుండవు రసేశ్వరునకు మంగళం. శ్రీ రాధికా పరవేష్టితుండవు రసేశ్వరునకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం.
నేను ఒక చిన్న పాట. మురళి హరి మురళి జై జయ రాధాలోల మురళి రంగ మురళి కృష్ణానంద మురళి హరి మురళి జై జై రాధాలోల మురళి రంగ మురళి.
మురళి హరి మురళి రాధానంద మురళి రంగ మురళి.
యమునా తటిలో ఆరవళి గోపీలోలుని ప్రియ మురళి లాలి శ్రీ కన్నయ్య నిద్దురపో కన్నయ్య అల్లరి మాని నిదురించి చల్లగ లోకాలే కాచి లాలి శ్రీ కన్నయ్య నిద్దురపో కన్నయ్య. వాడు చెవులు మూసుకుంటున్నాడు.
చూసారా, చివరిగా హారతి పిల్లలకి హారతి ఇచ్చి మళ్ళీ మనం హారతి వాళ్ళకి అద్దాలండి. ఇలా పెద్దవాళ్ళందరూ ఇలా చేస్తే
అదే అవి కళ్ళలో పడతాయిలే.
చాలా మంచిది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మనకి వాజీబు ఆచారం ఉంది లేదు అనుకోకర్లేదు.
వెనకాల తోక అన్నిటికీ గుడ్ బై అని తగిలిస్తేనే పని జరుగుతుంది. ఒకడు దానికి ఒకడు మరీ వీలైతే.
ఈ bogipallu పోయడం వల్ల వాళ్ళకి
వస్తే
అమ్మ చెప్పిన నమ్మకాలే
దిష్టి లేకుండా అయిపోయి ఆయురారోగ్యైశ్వర్యాలతో సంతోషంగా ఉంటారు.
ఆ, ఇప్పుడే అమ్మకి ఇక్కడ కదా.
కాబట్టి ప్రతి ఒక్కరు పిల్లలు ఉన్న వాళ్ళంతా రేగిపళ్ళు పోసి పోయండి. చూడండి, ఇలాగ తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం కూడా తీసుకోవడం చాలా మంచిది ముత్తైదువుల దగ్గర. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. అందరికీ ధన్యవాదములు.